ఈ మధ్య ఇన్స్టా రీల్స్ లో వైరల్ అవుతున్న permanent makeup, permanent lip colour, permanent eyebrows మరెన్నో సర్వీసెస్ ఇప్పుడు మన పాల్వంచలో కూడా చేస్తున్నారు. అడ్రస్ ఎక్కడో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే మామ. పండూస్ ఎన్రిచ్ సెలూన్ వారు కొత్తగా ఎన్రిచ్ కాస్మెటాలజీ స్టూడియో అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళ దగ్గర మెన్ అండ్ ఉమెన్ కి skin care and hair care services అయితే చేస్తారు. హెయిర్, స్కిన్ కోసం ఫ్రీ అనలైజేషన్ అయితే చేస్తున్నారు. అంతేకాదు, వీళ్ళ దగ్గర BB glow, chemical peel, beauty spot, vampire facial, medi facial, hair extension, nail extension, saree pre pleating and boxing, coconut decoration, PRP treatment, ear lobe, tattoo removal మరెన్నో సర్వీసెస్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అంతేకాదు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ ని కామెంట్ సెక్షన్ లో ట్యాగ్ చేసి ఆ కామెంట్ కి టాప్ లైక్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి ఫ్రీ ఫేషియల్ సర్వీసెస్ అయితే చేస్తారు. వీళ్ళ లొకేషన్ వచ్చేసి beside Reliance Smart, fourth building, Zeenat complex, Palvancha. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నా. వెంటనే కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అంతేకాదు, కాలేజ్ స్టూడెంట్స్ కి 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు.
దేవరాజసేవ్యమూర్ధని.